హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను ఇంట్లో కాజు మటన్ ఫ్రై చేశానండి. ఈ విధంగా ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసేయండి మరి, చాలా సూపర్గా వచ్చింది. చాలా చాలా టేస్టీగా ఉందండి. ప్రాసెస్ అయితే చూపించేస్తాను. ముందుగా అయితే మటన్ని 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని నేను కుక్కర్లో అయితే వేసుకున్నానండి. తర్వాత అందులోనే కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకొని గరిటెతో మొత్తం కలుపుకున్నానండి. కుక్కర్లో వేసిన మటన్లో వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు నేను. విజిల్ వస్తుంది కదండి, వాటర్ అదే వచ్చేస్తుంది. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా బెల్ట్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 4-5 విజిల్స్ అయితే రానివ్వాలి. మటన్ అయితే చక్కగా కుక్ అయిపోతుంది. 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకున్నానండి నేను. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఉడికించిన మటన్ అయితే అందులో వేసేసానండి. చూసారు కదా, నేను కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదు. ఎన్ని వాటర్ వచ్చినాయో ఆ వాటర్నన్నీ మంచిగా లో ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించేసుకోవాలండి మూత పెట్టుకొని. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకొని తర్వాత పొట్టు తీయకుండా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు, కొంచెం కాజు అయితే వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి కాజు వెల్లుల్లి కూడా మంచిగా మటన్లో కుక్ అయ్యేలా మూత పెట్టుకొని కొంతసేపు మగ్గించుకోవాలండి. కొంతసేపటి తర్వాత మంచిగా మటన్ మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు అందులోనే కొంచెం మటన్ మసాలా, కొంచెం గరం మసాలా, తగినంత కారం వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకోండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూసారా, వేడి వేడి కాజు మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. మరి బాయ్ బాయ్.